దానికి ఈ గొర్రెల వ్యాపారం అయితే నడుస్తున్నాయి. మరి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి గొర్రెలు. దానికైతే మొత్తం వ్యాపారం అయితే నడుస్తుంది. 28,000 చెప్తున్నారు, 28,000 చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి 25.5 అడుగుతున్నారు. గొర్రెలు వచ్చేసి 60 గొర్రెలు అంట. మరి పిల్లలు వచ్చేసి 6 పిల్లలు ఉన్నాయి కాళ్ళ కింద. 66 పిల్లలు కాళ్ళ కింద. దానికి వ్యాపారం అయితే నడుస్తుంది అక్కడ. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state.
చెప్పిన కాడికి అడుగు.
32,000 అడిగినాం.
మరి 60 గొర్రెల్లో 7 గొర్రెలు పట్టుకున్నారు. మొత్తానికి వచ్చేసి 40,000 చెప్తున్నారు. వీళ్ళు వచ్చేసి 32,000 అడుగుతున్నారు. దానికి వ్యాపారం అయితే నడుస్తుంది. 39,000, 39,000 చెప్తున్నారు.
అది ఏడుందని చెప్పు లోపలికి వెళ్ళి.
గొర్రెను చూసుకో, గొర్రె కొంచెం 30 కిలోల గొర్రె పట్టుకొని మరి 60 గొర్రెలను మనగాని గొర్రెలు పట్టుకొని మరి
2 పిల్లలు ఉన్నాయి కాళ్ళ కింద.
ఆ రేటు అడుగుతుంది. నువ్వు 50 గొర్రెలు అడిగినా 26,000తో,
నీవు ఇయ్యవని అడిగినావు సేటు.
రెండు పిల్లలు ఉన్నాయి.
రెండే ఉండే పిల్లలు.
50 గొర్రెలు అన్నా 26,000తో, నువ్వు అవి ఏ లెక్క నడుతున్నావు ఆలోచన చేయి.
16,000 అంటే మాకు బిరాయింది అని పిల్లలు లేవు.
అన్నా మాట ఇచ్చి అడుగు, బేరం అడుగు, నువ్వు అడుగు, బేరం అడుగు.
అనా ఇయ్యడాన సరిగ్గా అడిగినావనా?
అన్న రావులే, ఆ రేటు రావు కానీ అడుగు, బేరం అడుగు.
ఇయ్యడాన సరిగ్గా అడిగినావు. అడిగేదే అడిగినావనా?
తీసుకున్న రేటు అడుగు అన్న బేరము.
తీసుకోరంటే 16,000.
అది ఏడుకుందంటే
34,000.
జత 34,000.
కానీ మా మాట చెప్పు,
వద్దు వద్దులేనా, ఆడికే బిరాయింది.
చెప్పు, నువ్వు మాట చెప్పాలా? 8 వేసుకుంటావా?
పోయి ఆ పిల్లలు లేవు వద్దులే.
38.
17,000 అంటే వద్దురా.
అరే సూట్తో ఎంత సూడుంది గొర్రె, ఇంకా ఈంతది గొర్రె.
సంక్రాంతికి
ఒక గొర్రె కాదు వేసుకుని మందలే మనగాని గొర్రె పట్టుకున్నావు, మందలే మనగాని గొర్రె పట్టుకున్నావు,
పోతా పోతా, అది పట్టుకోపో, దాన్ని పట్టుకో. పోతా పోతా చూడు, గడి పట్టుకో.
మందలే అది చూడలేదా?
అది కొలమలేదు,
కొదమరని మంచి
సంక్రాంతికి ఇంతవే.
కొలమ మంచి కొలమ కానీ.
పదింతలనే కొదమనేది అది చూడలేకుండా సూట్ పెట్టుకొని
ఈ రెండు పిల్లలా
ఏం ఇస్తావా ఉంచుకుంటావా?
ఆ రేటు రావు. చెప్తే కదా 38 చేసుకోమంటే
రాకపోతే ఉంచుకో. వద్దు వద్దు. నీవు ఇయ్యవని ఆడి సరిగ్గా అడిగాము. నీవు ఇయ్యవని 17,000 అడిగాము.
అన్ని వాళ్ళు పోయేదాన్ని లెక్క చూసుకొని ఇటు వాళ్ళ లెక్క
లేకుంటే వదిలేసి మన గురకానే ఎత్తులేదు వాళ్ళు ఇది. కాకపోతే బల్బులు నానికి మన గురకాన మందాలనే ఎత్తులు.
మామూలేనా, అటుంటాయి ఇటుంటాయి కానీ ఇంకా నీ గుర్రకాడి కంటే నీ గుర్రకాడికి వచ్చి చూసినాడు కానీ యాదో అడిగేది ఉంటే అడుగు బేరం.
అరా
వేసుకుంటావా? 7.5 వేసుకుంటావా?
ఇంకా అది ఎలా కానేది కానీ యాదో ఇచ్చేది చెప్పు ఊకేదో.
నువ్వు ఇచ్చేదేమో 35తోనే వేసుకుంటారు.
16,000 కానీ కాకపోతే ఇంకా మావాడు 17,000 అన్నాడు.
రెండు పిల్లలు 10,000, ఆ 10,000 4,000 వేసాను లెక్కేసుకో ఎంత పడతాయో.
గొర్రెకు పిల్ల అయ్యా, గొర్రెకు
పిల్లలు నీవే పట్టుకో, గొర్రెల కాడికి ఏం చెప్పినా పిల్లలు నీవే పట్టుకో, గొర్రెల కాడికి చెప్పు.
7,000 చేసుకో, 7,000 చేసుకో.
30,000కి ఇస్తా గొర్రె.
30,000 ఇస్తానా?
ఓనా ఓనా
అవి ఇస్తానా 30,000కు?
పిల్లని తల్లిని దూరం చేస్తావా కానీ బేరం ఆడేది ఆడలే.
పిల్లలు పిల్లలు అన్నందుకు నేను చెప్తున్నానా?
పిల్ల తల్లిని ఎట్ట దూరం చేస్తావు? దూరం చేయనికి రాదు.
యాడికి రాజు
గొర్రె 35,000 ఓను
చెప్పేదా మంచి? మళ్ళా 34,000 నువ్వు అడిగినావు కదా.
ఈ భయాని 35 కాడికి ఏమన్నా అక్కడ.
1000 రూపాయల బేరం ఏముంది నువ్వు? ఊరికే అదే మాటనే. ఈ పంచకారమి దొంగ ఏరి పట్టుకున్నా పో, ఇచ్చినాడా మంచి కొడుకా. తీసుకో.
ఉండొచ్చు, రేట్ ఎక్కువ అయితే సరే ఉండదు.
వేలకు వచ్చినాడు ఊరికే మీ మాట వద్దు, ఆయన మాట వద్దు, 5,000 పో పట్టుకో ఊరికే. ఏం అవసరం
వచ్చేసి మొత్తం 90 గొర్రెలు ఉన్నాయి. దీంట్లో 20 గొర్రెలు అయితే వ్యాపారం అయితే అయిపోయింది. బండికి కూడా వేస్తున్నారు ఇక్కడ. ఈ జత వచ్చేసి 26,000, జోడి వచ్చేసి 26,000. 26,000కైతే మరి 20 గొర్రెలు అయితే సేల్ అయిపోయినాయి మొత్తానికి. గొర్రెల వ్యాపారం అయితే నడుస్తుంది.
14,000 అయితే ఏ లేదు, నడవేనా? వద్దు, నాకు వద్దు అన్న. 13.5. అన్న, 13,200 అన్నాడు అన్నమాట. 13,200 అంటే కాదంటారు.
కొడితేనే కొట్టు, నీకు
సరే సరే సరే. ఇగో, తీసే, ఇగో రెండు తీసేస్తాను.
తీసేస్తాను, ఫస్ట్ మాట్లాడింది నేను. తీసేస్తాను.
ఏ వద్దన్నా, వద్దు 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 వద్దన్నా. ఏ లే లేనా, ఈ పక్కన ఉన్నాయి. వద్దు వద్దు వద్దు. అన్న రెండు తీస్తా, అన్న రెండు తీస్తా. అన్న రెండు తీస్తా, రెండు తీసేయి.
అన్న పడుతున్నాయి అన్న.
రెండు వేల రెండు తీసేనా? అన్న.
ఈ చిక్కపు కూడా ఒప్పుకుంటా.
మునిగలే మునిగలే.
చెప్తున్నా.
మూలిగిందా? మంచి మూలిగిందా?
మంచి
దానికైతే వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state.
13,000కు 13.5 ఇస్తావా?
అప్పుడు అదే మాట, ఇప్పుడు అదే మాట అంటున్నాడు.
ఇగో, ఇది తీసేయి, మాడదాం, తీసేయి.
ఏం తీసేయకుండా కుప్ప చెప్పాను, మళ్ళీ తీసేసి మళ్ళీ నేను అక్కడ
13,600 అడుగుతున్నారు.
లేదు, ఒక్క రూపాయి వద్దు. 500 అక్కడికైనా? 500. 13.5 అక్కడికి. 500 అక్కడికైనా? లేదన్నా? లేదు, ఇగో, తీసేయి, రెండు తీసేయి. 9 9 రెండు తీసేయి. అన్న, రెండు, ఇగో. అన్న, రెండు తీసేయి.
నువ్వు అన్న రేటు కదా, నేను ఏం తప్ప దానికి అన్న రేటు కదా.
రెండు తీసేయి, రెండు తీసేయి.
తీయకుండానే.
రెండు తీసేయనా? నువ్వు అలాగే 14 14 రెండు తీసేయి.
చెప్తాను, అక్కడ బేరం చెప్తాను.
మంచి మంచిగా కూర్చున్నాడు. 14తోనే ఒక్కొక్కని చెప్పిన.
ఈ మంచి ఏం లేడు అప్పుడు.
మూలిగిన రోజులు ఈ మంచి నా అప్పుడు.
ఆయన వాళ్ళు బరువు తిరుమల ఆడుతున్నాను. బరువు 13,500 అంటారు, బరువు 13,600 అంటారు.
వాళ్ళు అట్లే ఇగో అన్నా, వాళ్ళు బెరగాలు, వీళ్ళు వాని కై కట్టుకున్నారు, ఆ డ్రామా ఆడుతున్నారు. వీళ్ళకి అర్థమైతలేదు, వీళ్ళకు అర్థం కాదు అది.
వ్యాపారం అయితే వెళ్ళి మళ్ళీ వస్తుర్రు అడగనికే. మొత్తానికి వాళ్ళు వదులుకోలు, వీరు వచ్చేసి వాళ్ళకి ఇయ్యక తప్పదు. మరి మొత్తానికి అడిగినప్పుడు అయితే 14,000 అడిగితే ఇచ్చలేరంట. మళ్ళీ వీళ్ళైతే 13,500 నుంచి అడుగుతున్నారు.
అయ్యా నేను చెప్పినా 13.5కి అయితే అన్న, ఒక్క నిమిషం.
మధ్యలో వచ్చేసి 13,600 అడుగుతున్నారు.
13.5కి అయితే.
మొత్తానికైతే వ్యాపారం అయితే నడుస్తుంది. ఆల్మోస్ట్ 13,800 ఆ విధంగా రేట్ అయితే పోయే అవకాశం ఉందని నేను అనుకుంటున్నా.
ఏ బేరం వద్దు, అవద్దన్నా ఇంకో చెప్పింది నేను 13.5కి అయితే
మీరేమనుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది.
దొమ్మ ఏమన్నా దొమ్మ
దొమ్మ మళ్ళీ దొమ్మ ఉన్నది ఎవరికి చెప్తా.
బొమ్మ గిట్టున్నది. 3,000 3,000 అడతారు
ఎన్ని 600 కాదు, ఆ మంచిది నా 14 కాదు కానీ 13,800కి వెయ్యి ఊకా.
అంటాడు అదే మాట.
అల్లే పెద్ద మంచి అల్లే.
ఇంకా వెయ్యి అక్కడ వెయ్యి, కొట్టు అక్కడ కొట్టు. ఇంక పోయింది ఆ మాట పోయింది కానీ.
ఏ మాట కాదు, మాట లేదన్నా నీకుంటే ఇటువంటి బేరం
ఏ మంచి 800 కాడికి ఏపి.
ఆ మంచి ఇంటలేడు.
ఇంకా ఈయనపోతే మేము ఇంకా మళ్ళీ కొంచెం ఉన్నాక 13,600కు వస్తారు మళ్ళీ కొంచెం అయితే.
13 ఎందుకు? 12 అడుగు నీ మొట్ట ఏం పోతుంది?
13.5.
12 అడుగు తిక్కపుకోడు అప్పుడు ఒప్పుకున్నాను.
ఏ 13.5 అయితే వేసుకుంటానా?
అంతే ఇంకా
ఏ వద్దు, 800 వద్దన్నా, వద్దు
చెప్పినా చెప్పినా ఎయ్ ఇంకా మళ్ళీ రాదు, ఇంకా పోతే రారు.
వద్దన్నా, వద్దు.
ఇంకా కొట్టు అక్కడ
పైసలు నగదు తీయాలని ఇద్దరు కాదు నగదంటా మళ్ళా.
ఎవరో ఒకరు మాట వినాలి, వినకుండా ఉంటే ఇంక ఇట్లే ఉంటుంది పంచాయతీ. పోతుంది అది. మొత్తానికి భయాన్ని అయితే తీసుకున్నారు. మరి ఎవరో ఒకరు మాట వినాలి. మొత్తానికి వ్యాపారం అయితే అయిపోయింది. మరి 13,800, 13,800కి అయితే జత మీద సేల్ అయిపోయినాయి. మొత్తం గొర్రెలు వచ్చేసి మొత్తం 18 గొర్రెలు ఉన్నాయి అంటున్నారు. మరి
ఎడుతారు దేవుడా, ఈ అమ్మాయి బాధలు అవుతున్నావు.
ఈ జంగాలపల్లి అడవిలో
ఎట్లా నడుస్తుంది వ్యాపారం?
ఏ వారం గట్టి నడుస్తుంది బాగా, గిరాకీ అక్కర్లేవు అన్న, ఇక్కడ లేవు, ఇక్కడ దొరుకుతలేదు మాలు, అక్కడ అమ్ముతలేదు.
మీకు అక్కడ గిరాకీ లేవు, అమ్ముతలేవు.
ఖచ్చితంగా చెప్తా కానీ అక్కడ అమ్ముతలేదు, ఇక్కడ దొరుకుతలేదు.
అక్కడ అమ్మితే ఇక్కడ 10 రూపాయలు పెంచి కొనడానికి వస్తుంది.
అది మన 16.5 కొన్న గొర్రెని చెప్తే లాభం ఉండే. ఇవాళ 2,16,000కి ఇచ్చినప్పుడు ఏం చెప్పాలి చెప్పు, ఎప్పుడైతే 2,16,000కి ఇచ్చినప్పుడు ఇంటికాడ మంచి మంచి అమ్మినే వాస్తవం మీకు తెలుసు, నాకు తెలుసు కాదు.
ఎట్లా ఎట్లా తేడా మంచి మంచి అమ్మింటావు. నాకు చెప్పు, నేను తిరిగి వస్తున్నా అంతా.
పద్ధతి పద్ధతి నా నేను కాంటాను అబద్ధం వద్దు.
అక్కడ నువ్వు వెళ్తావా?
అలా
మంచి మంచివే పక్కకు అమ్మింటావు మెత్తవి
16.5 కొన్నా నా, నువ్వు నమ్మితే నమ్మలేదు.
మంచివి.
పోయినవారు
బండి వేస్తున్నారు మొత్తానికి.
మళ్ళీ
అయిపోయిందా?
అయిపోయింది. ఇంకేం 200 లెక్క చేసా అన్న.
200 తక్కువనా?
ఎత్త ఎత్త.
ఈ గురేవుడికనా?